హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను మైసూర్ పాకు ఇంట్లోనే తయారు చేస్తున్నాను అనమాట. మైసూర్ పాకు అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మైసూర్ పాకు కూడా చాలా మెత్తగా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేలా ఉంది. గుల్ల మైసూర్ పాకు అనమాట. పర్ఫెక్ట్గానే బాగానే వచ్చింది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి కానీ మైసూర్ పాకు చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. మనం చేసే పదార్థాలు మూడే మూడు పదార్థాలతో చేసినా సరే మరి ఒక్కొక్కసారి కరెక్ట్గా కానీ లేకపోతే ఒక్కొక్కసారి అయితే ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే మైసూర్ పాకు ఇంట్లో చాలా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ మైసూర్ పాకు ఎలా చేయాలనేది కొన్ని కొన్ని టిప్స్తో సహా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా కొల అయితే తీసుకోవాలిగా ఒక లోతు గిన్నె తీసుకొని కొంచెం నెయ్యి వేసి ఇలా పూర్తిగా నెయ్యి అంతా అప్లై చేసి ఒక గిన్నె అయితే పక్కన పెట్టుకోవాలి.
ముందుగా
ముందుగా ఈ పని అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టుకొని ఒక కొలకి తీసుకోవాలండి. నేను ఒక లోటాని తీసుకున్నాను. లోటాతో శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని ఇలా జల్లించేసుకోవాలన్నమాట. ఇలా జల్లించుకోవడం వల్ల మనం పాకంలో వేసినప్పుడు బేగ కరుగుతుంది కూడా. కాబట్టి ఇలా జల్లించి పక్కన పెట్టేసుకోండి శనగపిండిని. ఒక లోట తీసుకున్నాను కదా. ఇప్పుడు మైసూర్ పాకం అనేది దలసరిగా ఉన్న ఈ ఇనప కళాయిలు అయితే చేస్తున్నాను. ఎప్పుడు మైసూర్ పాకం చేసేది దలసరిగా అయితే ఉండాలి. పంచదార అనేది అదే లోటాతో నేను రెండు లోటాలు పంచదార అయితే వేసుకున్నాను. పర్ఫెక్ట్గా కొల అయితే తీసుకోండి. ఇలాగా రెండు వేసిన తర్వాత ఇప్పుడు ఇంకో కళాయి ఇంకో పెనం అయితే తీసుకున్నాను. ఇది కూడా దలసరిగా ఉండేలా చూసుకోండి కొంచెం. ఇందులో నేను ఒక లోటా నిండుగా రిఫైండ్ ఆయిల్ వేసి ముప్పై వంతు రిఫైండ్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక వంతు అలా ముప్పై వంతు రిఫైండ్ ఆయిల్ అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు పంచదారలో కొంచెం నీళ్ళు పోసి పాకం అయితే పట్టు పాకం అయితే పట్టుకుందాము. అలాగే పక్కన ఆయిల్ కూడా మనకి మరుగుతుంది కదా. పాకం అనేది తీగ పాకం చూడండి పొడవుగా రావాలన్నమాట. తీగ ఎక్కడ తెగ్గకూడదు, పొడవుగా రావాలన్నమాట తీగ. అంటే మనకి పాకం అనేది వచ్చేసినట్టే, మరీ ముదిరిపోకూడదు, అలానే తీగ లేతగా ఉండకూడదు. పాకం అనేది తీగ పర్ఫెక్ట్గా తీగ అనేది పూర్తిగా నిలబడాలన్నమాట. అప్పుడు శనగపిండి వేసుకొని మంట అనేది స్లిమ్లో పెట్టేసుకొని ఒక విస్కర్ తీసుకొని విస్కర్తో మీరు బాగా ఇలా కలుపుకున్నారంటే మొత్తం పిండి అంతా కూడా ఇలా పాకంలో అయితే పట్టేస్తుంది అనమాట. మంట అయితే ప్రస్తుతానికి ఇప్పుడు స్లిమ్లోనే పెట్టుకోండి. పక్కన ఆయిల్ మరగనివ్వండి. చూడండి మనకు బాగా ఉడుకు పట్టింది కదా, అంటే ఉడుకుతుంది కదా. ఇప్పుడు మీకు బబుల్స్ కనబడుతున్నాయి కదా. ఇప్పుడు మనకి శనగపిండి అనేది పాకంలో ఉడికిపోయినట్టే. మీకు ఇప్పుడు పర్ఫెక్ట్గా మీరు పట్టుకుంటే గరిటె అనేది కొంచెం పెద్దదే పట్టుకోండి. ఇప్పుడు విస్కర్ అనేది నాకు చిన్నదిగా ఉంది కాబట్టి విస్కర్ అయితే పక్కన పెట్టి ఇప్పుడు గరిటె అయితే పట్టుకుంటున్నాను. పిండిలో ఇలా తే పాకంలో పిండి కలిసిపోవడానికి ఇలా విస్కర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు చూడండి మనకి పిండి ఉడికింది కదా. ఇప్పుడు పక్కనున్న వేడి ఆయిల్ ఒక గరిటెడు అయితే వేసానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలంటే కరెక్ట్గా మంట అయితే పర్ఫెక్ట్గా అయితే పెట్టుకోవాలి. గ్యాస్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. మనకి మైసూర్ పాకం అవతల స్లిమ్ మంటలో పెట్టేసుకోండి ఆయిల్. ఇక్కడ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. మనం గరిటె వేసిన తర్వాత గరిటెతో ఆయిల్ అంతా కూడా పూర్తిగా పీల్చేయాలన్నమాట. పూర్తిగా పీల్చేసిన తర్వాతే మీరు నెక్స్ట్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట.
మొత్తం ఆయిల్ అంతా చుట్టుపక్కల ఎక్కడ కూడా ఆయిల్ లేకుండా పీల్చేయాలండి. మీరు చిన్న మంటగా పెట్టుకున్నారంటే మీకు బాగా స్మూత్ మైసూర్పాకు వస్తుంది, గుల్లగా అయితే రాదు. కాబట్టి అది కూడా నేను పొరపాటు చేశాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. మంట అనేది మరీ హెవీ మంట పెట్టారంటే మాడిపోద్ది, బేగ ఉడికిపోద్ది. ఆయిల్ వేయకుండానే మనకు బేగ దగ్గరికి అయితే వచ్చేద్ది అనమాట. కాబట్టి మీరు చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ గరిటెతో వేసి మొత్తం ఆయిల్ అంతా పీల్చిన తర్వాత మాత్రమే మరో గరిటెడు అయితే వేసుకోండి. వేసుకొని అడుగుకల్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అడుగున మనకి మాడు మాడి పడుతూ ఉంటుంది కాబట్టి అడుగుకల్లా చూసుకోవాలి. మనకు కొత్త కొత్తలు ఆడుతూ ఉడకాలన్నమాట. అలా ఉడికితేనే మంట అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. అంతేకాకుండా చుట్టూ కూడా ఎక్కడ కూడా ఆయిల్ ఉండిపోయినట్టు అయితే ఉండకూడదు, కలిసిపోవాలన్నమాట పిండిలోని. ఇవన్నీ కూడా మీకు టిప్స్ అండి. ఎందుకంటే నేను చాలా నేను కొంచెం కొంచెం చేసి ఫెయిల్ అయ్యాను కాబట్టి మీకు చెప్తున్నాను. చూడండి, మనకు చేస్తున్న కొద్దీ కూడా మనకు పిండిలో తేడా అయితే వచ్చింది కదా, పిండి అనేది మనకు పొంగుతుంది, అంటే మనకి కొంచెం దగ్గర పడుతుంది అనమాట. కాబట్టి my medium ఫ్లే ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలాగే కలుపుతూ ఉండాలి, అస్సలు ఆపకూడదు, కలుపుతూనే ఉండాలి. చాలా త్వరగానే మనకు మైసూర్పాకం దగ్గర అయిపోద్ది. చూడండి, గరిటెతో వేసాను కదా, మళ్ళీ కూడా ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకుంటున్నాను. మనకి పూర్తిగా కూడా ఎలా తెలుస్తుంది అంటే ఒకసారి శనగపిండి పొంగుతుంది అనమాట, ఉబ్బు ఉబ్బు ఉబ్బిపోద్ది మనకి. ఇంకా ఆయిల్ అనేది ఇంకా లాగి ఇదిగా అయితే ఉండదు. అలాగే పెనాన్ని కొంచెం కొంచెంగా మనం ఉగ్గేస్తూ ఉంటుంది, అలాగే ఉబ్బిపోద్ది కూడా. మనకి మైసూర్పాకం అనేది ఇంకా దగ్గర పడుతుంది. అలానే పక్కన ఆయిల్ ఇంకా అవ్వలేదు కదా, ఇంకా ఇది మనం ఇంకా ఉంచుదామా అనుకుంటే ఇంకా గట్టిగా అయిపోద్ది. కాబట్టి మీరు చూసుకోవాలి కరెక్ట్గా, లాస్ట్ టైం పర్ఫెక్ట్గా అయితే చూసుకోవాలి. మనకి ఇలా శనగపిండి ఇలా ఉబ్బుతుంది కదా, మరో కొంచెం కొంచెం అయితే వేసుకుందాము. నాకైతే ఈ పిండి తీసుకుంది నాకు ఎక్కువైంది, పెనం అయితే కొంచెం చిన్నదైతే అయ్యిందనమాట. ఇంకా అంతకంటే నాకు కొంచెం పెద్ద పెనం అయితే లే లేదు నా కాడ. నేను తీసుకున్న క్వాలిటీ అనేది కొంచెం ఎక్కువైంది, కొంచెం ఎక్కువైంది అనమాట. నేను తీసుకున్న శనగపిండి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉందనమాట. కొంచెం పెద్ద పెనం అయితే ఇంకా నాకు కొంచెం ఈజీగా అయితే అవుతుంది అనమాట. ఈ పొంగిందంతా కూడా మళ్ళీ ఆరిపోద్ది, కాకపోతే ఫస్ట్ లాస్ట్ మాత్రం ఇలా పొంగు అయితే చూపిస్తుంది. మొత్తం చుట్టూ కూడా ఇలాగైతే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని మరి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. మనకి మైసూర్పాకం అయితే దగ్గరికి అయితే పడిపోయిందండి. అవతల ఆయిల్ అయితే నాకు ఒక మూడు ఒక నాలుగు గరిటెలు మాత్రమే ఉంది. మనకి ఇక్కడ శనగపిండి అనేది ఉడికింది ఆయిల్లోని. మనకి మైసూర్పాకం అనేది ఇలా దగ్గర పడింది. బాగా చూడండి, ఇందాక మనకి ఇందాకలాగైతే కనపడదు, ఇప్పుడు మనకి ఉబ్బిందనమాట. అంటే మైసూర్పాకం అనేది ఇలాగ దగ్గర పడ్డదనమాట. ఇలా చుట్టూ కూడా చుట్టూ కూడా ఇలా కలుపుకోవాలి. అలాగే మధ్య లోపల నుంచి కూడా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మీకు అడుగును పట్టేస్తూ ఉంటుంది, మాడిపోతూ ఉంటుంది. మరో గరిటెడు ఆయిల్ అయితే వేసాను. వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. ఇంకా మనకి ఆయిల్ అయితే ఇంకా లాగి ఇదైతే కనబడలేదు, ఇంకా ఆయిల్ అయితే ఇంక తీసుకోలేదు. శనగపిండి మనకైతే రెడీ అయిపోయిందండి. ఇంకా మీరు బాగా చూడండి, ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం ఇంకా ఆయిల్ అయితే ఇంకా ఇంకా మరి పీల్చు పీల్చుకొని ఇదైతే ఏం లేదు. మరోసారి ఒకసారి కొంచెం ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. పైకి అయితే పొంగుతుంది కదా, పెనం నిండా అయితే వచ్చేస్తుంది, పైకి అయితే పొంగుతుంది. ఇప్పుడు పెనంలో ఆయిల్ అంతా వేద్దాము. నాకైతే పెనంలో ఆయిల్ అంతా అయితే పట్టిలా లేదు, ఎందుకంటే పైకి అయితే మైసూర్ పాకం పొంగిపోయేలా ఉంది కాబట్టి నేను ఆయిల్ అయితే కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఎంతవరకు పడితే అంతవరకు వేసుకుందాము. కొంచెం పెద్ద పెనం అయితే కొంచెం ఆయిల్ అంతా వేసేద్దాం, ఆయిల్ అంతా పడిపోదును. నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పెనం నిండా చూడండి ఎలా పొంగుతుందో, ఆయిల్ వేయగానే మరికి అంతగా మనకి పొంగుతుంది అనమాట. ఇంక నేనైతే కొంచెం ఆయిల్ అయితే ఒగ్గేసాను. ఇంకా ఇది ఇప్పుడు మక్క మరి ఇంకేమి దీన్ని అయితే డిస్టర్బ్ చేయకూడదు, కలపడం అయితే చేయకూడదు. నాకు పైకి కానీ వచ్చేస్తుంది అనేసి కొంచెం గరిటె పెట్టాను తప్పించి ఇంకే కలుపుకోలేదండి నేను. ఇప్పుడు ఇలాగే నేను పిండ పక్కన పెట్టుకున్న గిన్నెలు అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే చూపించలేకపోయిన వీడియోలోనే, ఎందుకంటే ఆ టైం కూడా మనం మిస్ చేసామంటే చాలా గట్టిగా అయితే అయిపోద్ది అనమాట. కాబట్టి వెంటనే గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకుని ఎక్కడ కూడా టచ్ చేయకూడదు అనమాట. మనకు అలా గిన్నెలో వేసేస్తే మొత్తం పెనంలోదంతా పడిపోద్ది అనమాట. చూడండి, ఈ మాత్రం ఆయిల్ అంటే రెండు గరిటెల ఆయిల్ మిగిలింది. ఇప్పుడు ఇది కొంచెం చూడ చూసారంటే లోపల మనకు ఉడుకుతుంది. కొంచెం చల్లారిన తర్వాత అంటే ఒక అరగంట గంట తర్వాత కొంచెం మనకు చల్లారుతుంది. అప్పుడు ఇలా చాకు తోటి ఇలా మీరు కటింగ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకు స్మూత్గా ముక్కలైతే మీకు మీరు ఎలా కట్ చేస్తే అలా కటింగ్ అవుతాయి అనమాట. ఇలా కట్ చేసుకొని ఒక ఆరు గంటలు పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాతే దీన్ని మనం తిరిగేసుకుందాము. కాబట్టి మూత పెట్టి ఒక ఆరు గంటలు పక్కన పెట్టేయండి. ఇలాగా చూడండి, ఇప్పుడు గట్టి పడ్డది కదా. ఇప్పుడు మనం ఇప్పుడు తిరిగేసి మీకు చూపిస్తాను ఎలా ఉందో, మీకు అలాగే చూపిస్తాను. అలాగే చుట్టూ కూడా కొంచెం అడ్జస్ట్ ఇలా కొంచెం చాకుతో కొంచెం లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు ప్లేట్లోని ఇలాగ తిరిగేసి చూపిస్తాను. చాలా ఈజీగానే పడిపోద్ది మనకి. బాగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాతే మనం ఇలాగ తిరగవేసుకోవాలన్నమాట. చూడండి, మైసూర్పాకు అనేది మనకి రెడీ అయిపోయింది. మనం ఆ లాస్ట్ రాసుకున్న నెయ్యి అది కూడా మనకి అడుగున ఎక్కువ కనబడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ముక్కలు కూడా మీకు విరిపి చూపిస్తాను. చూడండి, మధ్యలో మనకి ఇలాగా కలర్ కూడా మంచి కలర్ కూడా వచ్చింది. మధ్యలో మనకి కలర్ కూడా వచ్చింది. మైసూర్పాకు కూడా చాలా పర్ఫెక్ట్గానే ఉందండి. ముక్కలు ముక్కలు కూడా బాగానే వచ్చాయి మైసూర్పాకు అనేది. ఇప్పుడు ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. మైసూర్పాకు మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా స్మూత్గా కూడా ఉంది మైసూర్పాకు. అలాగే గుల్లగా బాగానే వచ్చింది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్గానే వచ్చిందండి. మరి గట్టిగా అయితే మైసూర్పాకం లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. మైసూర్పాకం బాగానే వచ్చింది. మరి మా మీకు ఈ రెసిపీగా నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు, లేదా రెండు మూడు సార్లు అయినా సరే మీరు ఎక్కడ పొరపాట్లు చేశారో మీకే తెలుస్తుంది. ఎప్పుడు కూడా మీరు మంట పెట్టుకునే విధానం అయితే ఉండాలన్నమాట. చూడండి ఎంత గుల్లగా కూడా లోపల ఉంది మనకి. ముక్క కూడా మనకి మధ్యలో షేడ్ కూడా మనకి కలర్ కూడా బాగానే వచ్చింది. మరి ఈ రెసిపీగా నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి. మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా మైసూర్పాకు అయితే వస్తుంది. Bye friends.